గత నెల రోజులుగా మొత్తం ఇది ప్రోటోకాల్ ప్రకారం మన పిఎం గారు, మోదీ గారు వీళ్ళందరూ ఇచ్చినటువంటి ఈ యోగాభ్యాసాలను ఇక్కడ గత కొన్ని రోజులుగా మనం సాధన చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు కూడా యోగా ప్రోటోకాల్ ప్రకారము మనమందరం యోగ సాధనని ప్రారంభిద్దాము. దీర్ఘ శ్వాస. సంగం చద్వం సమత్వత్వం సంతు అనానా ఉపాసతే. చక్కగా కన్నులు రెండు మూసి ఉంచండి. ధ్యాన. సో ఆ విధంగా మనం ప్రయత్నం చేయడానికి, సాధన చేయడానికి ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు మనం చలవిక్రియలు వైపుగా ఎడమ వైపుగా స్టేజ్ మీద ఉన్న వాళ్ళని ఫాలో అవ్వండి. స్టేజ్ మీద ఉన్న సాధన చూస్తే మనం చక్కగా చేయగలుగుతాము. ఈ విధంగా తలను చేసిన తర్వాత మెడను నిటారుగా పెద్ద వృత్తం అన్నమాట. రెండు మోచేతులను హృదయానికి కలుపు, తర్వాత మళ్ళీ వెనుకకు ఒక మూడు సార్లు. ఇంగ్లీష్లో అయితే దానిని చక్కగా తిప్పుతామన్నమాట. ఒక మూడు సార్లు చాలండి. తర్వాత రెండో వైపుకి. సో రెండు వైపులా మూడు మూడు సార్లు సాధన చేద్దాము. పడిపోతాం అన్నమాట. ప్రశాంతంగా దింపేయండి. నెంబర్ లెక్క పెట్టలేదు, చాలాసేపు అయింది. చక్కగా కళ్ళు తెరిచే చేయండి. గట్టిగా ఉన్న వాళ్ళకి కళ్ళు తెరిచి నెమ్మదిగా రెండు చేతులను భుజాలకు సమాంతరంగా తీసుకొస్తూ పైకి, అరచేతులను ముందుకి ఉంచుతూ రెండు కాళ్ళు దగ్గరికే ఉండాలి. ఐదు సెకండ్లు అయిన తర్వాత నెమ్మదిగా శ్వాస రెండు కాళ్ళను ఉంచి రెండుగా ఈ విధంగా. ఇది ఒక పది నుంచి ఇరవై, ఇరవై నుంచి ముప్పై, యాభై అంటే రోజు సాధన చేసేవాళ్ళు చేయొచ్చని, కొత్తగా చేసేవాళ్ళు రెండు చేతులను ఈ వజ్రాసనం వేయడం వల్ల ఉపయోగాలు ఏంటంటే వజ్ర నిరంతరం సాధన చేయడానికి మనం ప్రయత్నం చేద్దాము. ఇది భోజనం చేసిన తర్వాత కూడా వేయచ్చు. సర్వ చెస్ట్ భాగాన్ని, హృదయాన్ని వెనక్కి తీసుకెళ్తూ మెడను బాగా వంచండి. కళ్ళు తెరిచే చేయండి. కళ్ళు మూసి చేయడం వల్ల ఏమవుతుందంటే కళ్ళు తిరుగుతాయి. కాన్సన్ట్రేషన్ ఇంకా మనకి సాధనలో రాలేదు కాబట్టి కళ్ళు తెరిచే చేద్దాము. బటికు మండూకము.
ఆసన ఇప్పుడు అందరికీ కూడా షుగర్లు. సో దానికి సంబంధించినట్టు ఆసనాల్లో వక్రాసన, చక్కగా బోర్లా పడుకునే ఆసనాలు అనేటప్పటికీ వచ్చేసారు. మకరాసన, ఆసన రెండు కాళ్ళను మడత పెడుతూ రెండు కాళ్ళు హలాసనం అంటే నాగలి పోలి ఉండేది. ఇది అలా పదిహేను శ్వాసల తర్వాత సమస్థితి. నెమ్మదిగా ఎడమ ముక్కు నుంచి వదలడం అండి. ఒక మూడు ఐదు అంకెల శ్వాస తీసుకుంటే పది అంకెల శ్వాస వదిలేలాగా ఉండాలి. ఐదు అంకెలు. ఆఖరి ప్రాణాయామ.
కనుబొమ్మల మధ్యన భ్రూమధ్య స్థానంలో ఒక జ్యోతి ప్రకాశం, దాన్నే ఆత్మ అని అంటారు. అది చాలా ప్రకాశంగా వెలుగులో తీసుకురావటానికి అన్ని గుణాల యొక్క సాగరుడైన ఆ పరంపిత పరమాత్మ నుంచి మీ దృష్టిని ఉండేందుకు నా ఎదురుగా ఏ వ్యక్తి వచ్చినా, ఏ పరిస్థితి వచ్చినా దానిలో మంచే చూస్తాను. నేను శాంత స్వరూపాన్ని. నా లోపల ఉన్నటువంటి అన్ని శక్తులను ఇప్పుడు జాగృతం చేయాలి. పై పైకి వెళ్తూ ఉన్నాను. నా పరమాత్మ వెరీ బ్రైట్ స్టార్.
మరొక్కసారి దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ సర్వే భవంతు సుఖినః, సర్వే భద్రాణి పశ్యంతు.
Swarnandhra, Swarnandhra, Swarnandhra. Okay okay sir.